రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
నీ భారము యెహోవా మీద మోపుమో క్రైస్తవా, నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. ఆయనే నిన్ను ఆదుకొనును, ఆయనే నీదు కోరిక తీర్చును. ఆయనే నిన్ను ఆదుకొనును, ఆయనే నీదు కోరిక తీర్చును. నీ భారము యెహోవా మీద మోపుమో క్రైస్తవా, నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. సర్వ సృష్టికి మూలకర్తయు జీవమిచ్చిన జీవదాతయు, సర్వ సృష్టికి మూలకర్తయు జీవమిచ్చిన జీవదాతయు, ఆదియును అంతమును, ఆదియును అంతమును ఆయనయ్యున్నాడు. నీ భారము యెహోవా మీద మోపుమో క్రైస్తవా, నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. పర్వతంబులు మునిగిపోయిన గుట్టలన్నీయు సమసిపోయిన, పర్వతంబులు మునిగిపోయిన గుట్టలన్నీయు సమసిపోయిన, రక్షణయు కేడెమును, రక్షణయు కేడెమును ఆయనయ్యున్నాడు. నీ భారం యెహోవా మీద మోపుమో.
నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. ఆపత్కాలములో స్నేహితుండు, వ్యాధి బాధలలో పరమ వైద్యుడు. ఆపత్కాలములో స్నేహితుండు, వ్యాధి బాధలలో పరమ వైద్యుడు. తన కృపా నిరంతరం, తన కృపా నిరంతరం ఆయనే చూపును. నీ భారము యెహోవా మీద మోపుము క్రైస్తవా. నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. భక్తిహీనులు కూలిపోవుదురు, దైవ భక్తులు తేజరిల్లుదురు. భక్తిహీనులు కూలిపోవుదురు, దైవ భక్తులు తేజరిల్లుదురు. ఉగ్రుడౌను పాపముపై, ఉగ్రుడౌను పాపముపై, లోకము చూచును నీతిని. నీ భారము యెహోవా మీద మోపుమో క్రైస్తవా. నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా.
దేవుని యొక్క వాక్యాన్ని చదువుదాం. ఆదికాండము 5వ అధ్యాయం 21 నుండి 24 వచనాల వరకు ఈ విధంగా వ్రాయబడి ఉన్నవి. హానోకు 65 ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీయు 365 ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతనిని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను. ఏకీభవించినట్లయితే ప్రార్థన చేసుకుందాం.
పరమందు ఆసీనుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన అమూల్యమైన శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతలు. మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు తండ్రి. అందరినీ దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యమును బలమును శక్తిని మీరే అనుగ్రహించి చిత్తానుసారముగా వాక్యానుసారంగా నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.